కొన్ని ఆధారాలు ఇవి. ఆత్మకు నాశనము లేని దానికి కారణం ఏంటంటే we will stay with the Lord. Abraham ఉన్నాడు. అబ్రాహాము రొమ్మున ఎవరు ఆడుకొని ఉన్నాడు? లాజరు. లాజరేమో క్రొత్త నిబంధన వాడు, అబ్రహామేమో ఎక్కడో ఆది కాండంలో వాడు. Is talking to the rich man. మాకును మీకును మధ్య అగాధమున్నది. ఏమున్నదంట? అగాధమున్నది. అక్కడ వారు ఇక్కడికి, ఇక్కడ వారు అక్కడికి రాజాలకుండునట్లు అగాధముంది. కాన్వర్జేషన్ చేస్తున్నాడు. ఎట్లా చేస్తున్నాడు? There is eternity. నిత్యత్వం అనేది ఉంది. నీలో ఉన్నటువంటి జీవాత్మ సో వాల్యుబుల్. దానికి ఆహారము మనం భుజిస్తున్నాం వాక్యములో.